భారతీయ మజ్దూర్ సంఘ్ అనుబంధ సంస్థ postal association Kakinada group C సమావేశం స్థానిక కాస్మోపాలిటన్ క్లబ్ లో నిర్వహించారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా B M S all India vice president M Jagadeeswararao, group C circle కార్యదర్శి వెంకయ్య అధ్యక్షత వహించారు. ఈ సందర్భంగా పోస్టల్ డిపార్ట్మెంట్ లో జరుగుతున్న అనేక అంశాల మీద చర్చించారు. ముఖ్యంగా ప్రస్తుతం డిపార్ట్మెంట్ లో కొత్తగా వస్తున్న పథకాలు, సాంకేతిక మార్పులపై చర్చించారు. అలాగే ఏపీ సర్కిల్ లెవెల్ సెమినార్ నిర్వహించారు. ఈ సమావేశంలో C H Venkatesh, Kalimata, K Brahmanandareddy, P R O Rao, K Satyababu, postal సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
I don't want to record statement. So I have recorded your chair. Will you accept me? Like again, uh, he asked, he immediately called the S S P Os. Sir, he has uh, given statement like this, like that. So uh, then, then the S S P told that you don't uh, uh, have dispute with that uh, uh, postmaster. You are in now in a retirement stage. That you are all the witness for this. If you want to make anything, you have to ask permission. Like that I told him. Then he had a severe uh, anger on me. And he, he immediately told that I want to get a statement from you. Uh, incident, not to clap, just to educate you, just to. And one more question also I asked that, uh, that A S P was using my computer. You can use your car, like that I asked. So it is a uh, government, uh, that department computer. I am using, I am using department computer only. So you are.
అందరికీ నమస్కారం. నా పేరు చుండి వెంకయ్య, భారతీయ పోస్టల్ ఎంప్లాయీస్ అసోసియేషన్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కార్యదర్శిగా, అలాగే ఆల్ ఇండియా అసిస్టెంట్ జనరల్ సెక్రటరీగా పనిచేస్తున్నాను. ఈరోజు కాకినాడ టౌన్లో ఏర్పాటు చేసినటువంటి ఈ యూనియన్ సెమినార్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, రాష్ట్రం మొత్తం మా యూనియన్ని అన్ని జిల్లాల్లో స్థాపించుకుంటూ గత రెండు సంవత్సరాల నుంచి అప్రతిహతంగా ముందుకెళ్తున్నాం. సభ్యుల సమస్యల పరిష్కారం కోసం, అలాగే at the same time department welfare కోసం అనే నినాదంతో ముందుకు వెళ్తూ యూనియన్ ఎంతో డెవలప్ అయింది. రానున్న రోజుల్లో యూనియన్ను మరింత బలోపేతం చేసుకొని తద్వారా మా ఉద్యోగుల యొక్క సమస్యలు, ఆ ఉద్యోగుల సమస్యలతో పాటు డిపార్ట్మెంట్ యొక్క వెల్ఫేరు, దా రెండింటి ఆ రెండింటికంటే ముఖ్యంగా మన నేషన్, జాతి, దేశ దేశం యొక్క సంక్షేమం కోసం అనే మోటోతోటి, అనే నినాదంతో ముందుకెళ్తున్నాం. ఈరోజు ఇక్కడికి రాష్ట్రం నలుమూలల నుంచి మా జిల్లా కార్యదర్శులు అందరూ వారి అధ్యక్షులతోటి విచ్చేశారు. వారందరినీ కలిసి ఒక ట్రైనింగ్ సెషన్ లాగా, అంటే రాబోయే రోజుల్లో ఎలా ముందుకు వెళ్ళాలి, యూనియన్ పట్ల, ఉద్యోగుల పట్ల, దేశం పట్ల ఎలా బాధ్యతగా నడుచుకోవాలి అనే అంశాల మీద ఈరోజు ఒక ట్రైనింగ్ సెషన్ ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. దానికి రాష్ట్రం నలుమూలల నుంచి మా జిల్లా కార్యదర్శులు, అలాగే అధ్యక్షత జిల్లా అధ్యక్షులు అందరూ ఇచ్చేశారు. అంతేకాకుండా ఈ ప్ర కాకినాడ డివిజన్ గురించి మాట్లాడుకుంటే రెండు సంవత్సరాల క్రితం కేవలం అతి కొద్ది మంది, అంటే పదుల సంఖ్యలో కూడా లేరు సభ్యులు. అట్లాంటి దాంతో మేము యూనియన్ని భారతీయ మజ్దూర్కి అనుబంధంగా ఉన్నటువంటి మా భారతీయ పోస్టల్ ఎంప్లాయీస్ అసోసియేషన్ని స్థాపించుకుంటే ఈరోజు ఒక స్టేట్ లెవెల్లో అందరినీ ఆర్ పిలిచి ఇక్కడ ఆర్గనైజ్ చేసేటటువంటి స్థాయికి ఇక్కడ మా ఉద్యోగులు, మా యూనియన్ ఎదిగిందంటే అది నిజంగా మా యూనియన్ యొక్క క్రమశిక్షణ, మా యూనియన్ ఎలా ఎంప్లాయీస్ ఉద్యోగ సమస్యల పట్ల ముందుకు వెళ్తుంది. ఎందుకంటే ఏ యూనియన్ అయినా అభివృద్ధి చెందాలి అంటే కావాల్సింది ఆ ఉద్యోగుల యొక్క సమస్యలు. ఉద్యోగులు ఆ యూనియన్లో జాయిన్ అయిన తర్వాత సంతృప్తిగా ఉన్నారా, సుఖశాంతిగా ఉన్నారా, వాళ్ళు సంతోషంగా ఉద్యోగాలు చేసుకోగలుగుతున్నారా లేదా అనేది ప్రధానమైన అంశం. వారు చాలా హ్యాపీగా ఉన్నారు, అందువల్లే యూనియన్ డెవలప్ అయింది అనడానికి ఈరోజు కాకినాడ డివిజన్లో అందరూ ప్రత్యక్షంగా చూస్తున్నారు. ఇదే విధంగా ప్రతి జి డివిజన్లో రాష్ట్రం మొత్తం యూనియన్ ముందుకు వెళ్తుంది. అంతేకాదు, రానున్న రోజుల్లో ప్రత్యేకంగా మా పోస్టల్ డిపార్ట్మెంట్లో వస్తున్నటువంటి విప్లవాత్మకమైన మార్పులు, ఆ మార్పుల ద్వారా ఈ ఎవరికి కూడా ఉద్యోగాలు ఉద్యోగాలకు కానీ ఉద్యోగులకు కానీ ఎక్కడ ఇన్సెక్యూర్ ఫీలింగ్ లేకుండా వాళ్ళందరినీ మోటివేట్ చేసి డిపార్ట్ తద్వారా డిపార్ట్మెంట్ డెవలప్మెంట్ని ఎలా చేయాలి అనే ఒక అంశం మీద ఈరోజు మేము అందరం ఇక్కడ గ్యాదర్ అయ్యి అందరం కూడా చాలా ఉత్సాహంగా మా ఉద్యోగులు, మా కార్యదర్శులు అందరూ ఇందులో పాల్గొన్నారు. ఈ.